Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Acnistus arborosens. పేరే చాలా డిఫరెంట్గా ఉంది కదా. దీనికి రెగ్యులర్ నేమ్స్ అనేది ఏం లేదండి. ఇది వచ్చేసి మన సెంట్రల్ అమెరికా, సౌత్ అమెరికా, నెక్స్ట్ ఇటువంటి కంట్రీస్లో, కరీబియన్ ఐలాండ్స్ అక్కడ పెరుగుతుందండి. ఇదేంటంటే నార్మల్గా ఫారెస్ట్ ప్లాంట్ లాగానే ఇదేంటంటే చిన్న చిన్న ఫ్రూట్స్, ఎల్లో కలర్ ఫ్రూట్స్ ఉంటాయి. ఇది సోలనేసి ఫ్యామిలీకి చెందిన మొక్క. ఈ ఫ్రూట్స్ని తింటారు, జెల్లీస్ లాగా యూజ్ చేస్తారు. ఎక్కువ పక్షులు ఎక్కువ తింటాయి. ఇది ఏంటంటే ఈ లీఫ్లో కూడా మనకు యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ ఉంటాయి. ఈ మొక్కలు ఎవరు మామూలుగా అయితే పెంచుకోరు పెద్దగా, అక్కడ నార్మల్గా ఫారెస్ట్ ప్లాంట్ లాగానే ఉంటుంది. కానీ మన ఇండియాలో అయితే ఇక్కడ లేవు మొక్కలు. ఇది మనకి మొక్క దాదాపు మనం తెచ్చి టూ ఇయర్స్ అవుతుంది. ఇది ఫ్లవరింగ్ వచ్చింది ఇప్పుడు. ఒకసారి ఫ్రూట్స్ రెడీ అయిన తర్వాత ఫ్రూట్స్ ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. స్పెసిఫిక్గా పెంచుకోవాల్సిన మొక్కనైతే కాదు, కానీ ఏదో కలెక్షన్లో భాగంగా పెంచుకోవడానికి ఓకే ఉంటుంది. కానీ లీఫ్లో మాత్రం యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ ఉంటాయి. నేను ఇది ఒకసారి మళ్ళీ మీకు ఫ్రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. Thank you.